Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 24వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ అయితే ఈరోజు కొద్దిగా తగ్గింది, ధర కూడా తగ్గింది. అలాగే కలికిరి మార్కెట్లో కూడా ఈరోజు ధర తగ్గింది. ఆ ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹130 third quality. అనంతపురంలో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 130 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹130 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 320 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹320 first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 350 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹350 Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ ముందుగా సింపుల్గా చెప్పాలంటే సూపర్ టాప్ 330 రూపాయలు సూపర్ టాప్ పడింది. మంచి క్వాలిటీలు ఏమైనా ఉంటాయి, 200 నుంచి 300 వరకు అయితే మంచి క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹300 class. ఇంకా సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్ ఇవన్నీ కలిపి చూసుకున్నా కూడా 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 second quality and third quality. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.